మేలుముత్యము. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ప్రస్తుతానికి దూడలైతే ఈ విధంగా అనిపిస్తున్నాయి. ఏపా హీరో, మీవేనా ఇవి? మీవేనా పళ్ళు ఇవి? నీ లెక్కే రెండు పళ్ళే ఉండవు ఇవి. రేట్ ఏం చెప్పిరి? రేటు ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి దూడలపై రేటు వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏ ఊరు? తంగరదాన, హాస్పిటల్ దగ్గర తంగరదాన, కర్నూలు జిల్లా. గలం కట్టిండ్రా? బాపోతాయా? బాపోతున్నాయా? మేత బాగా తింటాయా? వేస్తావా అప్పుడప్పుడు మేత వేస్తావా? బడికి పోవా నువ్వు? మరి ఈరోజు సంతకు వచ్చావా? ఊకినే వచ్చానే, ఊకినే వచ్చానే. ఏం పొడుస్తాయా? నెంబర్ వస్తుందా మీ నాయనది? మీ నాయనది నెంబర్ రాదు. రంగముని కదా మీ నాయన పేరు? రైట్. ఫ్రెండ్స్, మరి తంగరదాన వాసిస్తున్నటువంటి రంగముని అన్న మనకు అర్థంగా తెలిసిన విషయం, మన ఆధునిక మార్కెట్లో ఎక్కువగా చూస్తుంటాము. నెంబర్ కావాలంటే కమెంట్ చేయండి, నేను కూడా మెన్షన్ చేస్తాను. లక్ష ముప్పై వేలుగా రేట్ చెప్తున్నారు. బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. పొడవు కదా, పొడుస్తా ఏమన్నా? అదే అదే అదే. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి, రెండు రెండు పళ్ళ వరుసలో. మరీ ముఖ్యంగా ఈ విధంగా అనిపిస్తుంది. కాయలతో ఏం కనిపించట్లే మనకు, ముర్రలతో అయితే లేవు. అదే ముఖ్యమాట. రైతు సోదరు కాబట్టి నేరుగా మాట్లాడవచ్చు. రైట్.
జామర్కి జామర్కి ఇంకా ఇంకేమెట్లా?